స్ట్రైట్గా మీరు అద్దంలో చూసుకున్నప్పుడు మీ కళ్ళు దాంట్లో కానొస్తాయి, మీ పాప అద్దంలో మీరు మీ మీ బొమ్మ మీకు కానొస్తుంది. ఆ ప్రదేశం ఏదైతే మళ్ళీ దానికి నల్లగుడ్డు ప్రొటెక్షన్, చూసేదానికి చుట్టూ నల్లగుడ్డు ప్రొటెక్షన్, నల్లగుడ్డు మీద మళ్ళీ తెల్లగుడ్డు ప్రొటెక్షన్, మళ్ళీ తెల్లగుడ్డు మీద ఆ తెల్లగుడ్డుని నల్లగుడ్డుని మొత్తాన్ని తోడవటానికి రెప్పల ప్రొటెక్షన్. ఎవరయ్యా ఆ సృష్టికర్త? ఎవరయ్యా ఆ మహాజ్ఞాని? నీకు అడిగితే ఇచ్చాడా, అడగకుండా ఇచ్చాడా? నీ బుర్ర ఎప్పుడు పనిచేస్తుంది? నీ మెదడు ఎప్పుడు పనిచేస్తుంది? ఎప్పుడు అజ్ఞానం అనే చీకట్లో నుంచి జ్ఞానం అనే వెలుగులోకి వస్తావు? ఏ కాడికి నీ దేవుడు వేరు, నా దేవుడు వేరు, నీది వేరు, నాది వేరు, ఏంది ఇది? ఇది అజ్ఞానం అనే పిచ్చితనం కాదా? నీ గ్రంథం అలా చెప్తుందా? నిన్ను సృష్టించినోడే ఇంతకంటే అద్భుతంగా ఈ సృష్టిని సృష్టించాడు. ఎప్పుడు గ్రహిస్తావు? ఎప్పుడు జ్ఞానంలోకి వస్తావు? ఇక్కడ ఏది కూడా నువ్వు ఎంత సంపాదించినా, ఎన్ని బంధాలున్నా మళ్ళీ మనతోనే చెప్పిస్తున్నాడు రూపాయి ఎమ్మటరాని జీవితం అని. రూపాయి ఎమ్మటరాని జీవితం. అందం ఎమ్మటొస్తుందా? ఏమంటే అందం ఎమ్మటొస్తుందా? ముసలోళ్ళు అయితే అందం అంతా పోద్దా పోదా? అందం శాశ్వతం కాదు, బంధం శాశ్వతం కాదు. అర్థమవుతుందా? డబ్బుతో ఉన్న బంధము శాశ్వతం కాదు. నువ్వెక్కడ దేనికోసం వచ్చావు అనేది తెలుసుకోవటమే అసలైన జ్ఞానం. దేనికోసం వచ్చామయ్యా అంటే, ఇంత పెద్ద సృష్టిని నీకు వశం చేశాడు, ఇచ్చిన వాన్నే దైవం అంటావా అనవా? ఇదే తెలుసుకోవడానికి వచ్చాం ఫస్ట్. కానీ ఆ ఒక్క విషయంలో ఫెయిల్ అయిపోయారు చాలామంది. చాలామంది భార్యను తెలుసుకున్నారు, పెళ్ళి అయిన కాడ నుంచి ఆమెనా భార్య, అబ్బో బాగానే అర్థమైంది, ఊరు చెప్పక్కర్లేదు. పెళ్లి చూపులకు పోయి ఫిక్స్ అవుతాడే అంతే, చచ్చిపోయేదాకా నా భార్య నా భార్య. ఇంకొకళ్ళు వచ్చి నీ భార్య రాని పరిచయం, నువ్వు పిచ్చోడువా మంచోడువా, నా భార్య నాకు తెలియదు, నీ ఎడ్డు బాగులోడివి, నన్ను పిచ్చోడిని చేస్తున్నావా అని అంటాడు పైకి తిరిగి. అర్థమవుతుందా? మరి దేవుణ్ణి పరిచయం చేయాలి, నీ కళ్ళు ఇచ్చినోడే దేవుడు రా అని చెప్పినావు అనుకో, ఏ నువ్వు చెబితే నేను వినాలా అంటాడు. నీకు నీకు మెదడు ఇచ్చినోడే, ఈ కంటికి ఇంత ప్రొటెక్షన్ ఇచ్చినోడు, ఈ మెదడుకి ఇంత ఈ గట్టి స్కల్లు ఈ చెప్పు ఇచ్చినోడు, దీని మీద నెత్తి మీద ఎంట్రుకలు పెట్టి సోకులు వేసుకోవడానికి నీకు అవకాశం ఇచ్చినోడు రా దేవుడు అని చెప్పావనుకోండి, ఏ నువ్వు చెప్తే నేను వినాలా అంటారు. ఇక్కడ పరిచయం, అమ్మ పరిచయం బాగానే గుర్తుపెట్టుకున్నాడు, ఇల్లు పరిచయం అర్థమవుతుంది, ఇల్లు కట్టించాడు, మోసపడ్డాడు, రెండు స్టైల్లో లేకుంటే డూప్లెక్సో లేకుంటే ఏదో చేతనైన ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు మీద అంత ప్రేమ పెంచుకుంటాడంటే ఇంకా ఆ ఇంటిని జీవితంలో మళ్ళీ ఇంకొకళ్ళు ఇగో నీ ఇల్లు ఏడుందని పరిచయం చేయక్క చేయక్కర్లే. అంత గట్టిగా ఆ విషయం గుర్తుపెట్టుకుంది కూడా మెదడే మళ్ళీ మెదడే మళ్ళీ ఆ మెదడులోకి జ్ఞానం అనేటటువంటి ఆ వెలుగు ప్రసరణ నువ్వు పోనీయకుండా ఇక్కడ చెవులు కాడ లాకులు దించేశావు. ఏది మన ఈ లాకులు కా కాలువ ఉందిగా, కాలువ కాడ లాకులు ఆడ వైరా చెరువు కట్ట కాడ దించినట్టు, ఆ నీళ్ళు సొక్క కూడా కిందకి దెక్కకుండా దించినట్టు ఈ మాటల ప్రవాహం నీ మెదడులోకి వెళ్ళి ఈ చెవులు ఇచ్చినోడు, ఈ మెదడు ఇచ్చినోడు, ఈ మెదడుకి ప్రొటెక్షన్ ఇచ్చినోడు, ఈ మెదడు మీద చిప్ప మీద మంచిగా ఎంట్రుకలు పెట్టి అందాలు సోకులు వేసుకోమని చెప్పి అవకాశం ఇచ్చినోడు, ఈ కంటికి ప్రొటెక్షన్ ఇచ్చినోడు, చెవుకు కూడా ఎలాంటి ప్రొటెక్షన్ ఇచ్చాడయా అంటే లోపల గుజ్జు లాంటి పదార్థం ఉంటుంది. మనం అక్కడ అది యాంప్లిఫైయర్ చూస్తే సౌండ్స్కి ఎట్లయితే జంప్ జంప్ చేస్తుందో, కిందకి పైకి ఊగుతుందో, ఈ మెదడులో ఉన్న చెవులో ఉన్న గుజ్జు పదార్థం అది పైకి కిందకి ఎగురుతూ ఉంటుంది, సౌండ్ అయినప్పుడు ఎగురుతూ ఉంటుంది. అర్థమవుతుందా? ఆ గుజ్జు లాంటి పదార్థం కర్ణబేరి అనే పొరని అడ్డు పెట్టాడు. కర్ణబేరి అనే పొరకి గంతంతా తగిలి నెత్తురు చెవులో నుంచి వచ్చిందా, నువ్వు బండ చెవిటోడే. మీ ఆమె పక్కన చెవికాడికి వచ్చి ఏమయ్యో అన్నా కానీ నీకేం వినపడదు, ఇక ఏమీ లేదు అయ్యో అయిపోయింది అంతే. ఆ పదార్థాన్ని మళ్ళీ ఆడ దెబ్బ తగలకుండా స్మూత్గా గుండ్రంగా చేసి పైన మళ్ళీ ఈ ఆడ ఇదంతా అవసరం లేదు, డొప్ప బయటొప్ప అవసరం లేదు, ఇది లేకపోయినా వినపడిద్ది నీకు. కానీ ఇది అందం, అందం నిన్ను నువ్వు చూసి అందంగా మురుసుకోవాలి కదా అద్దంలో చూసి. ఈ లోపల నువ్వు గాఢ నిద్రలో ఉన్నా ఇలాగ గింతంత దూదో పొల్లో తీసుకొని చెవుకాడ పెడితే దిగ్గులు వేసుకుంటాడు, నీ నిద్ర గిద్ర దెబ్బకు పోద్ది. అంత ప్రొటెక్షన్ ఇచ్చి ఆడ జర్జరాం అనే చిన్నది ఏదైనా పుల్ల కానీ దూది కానీ చెవులోకి వెళ్ళిందంటే వెంటనే దిగ్గులు వేసుకూర్చుంటావు గాఢ నిద్రలో ఉన్న. అంత ప్రొటెక్షను, అంత సెన్సార్ సెక్యూరిటీ పెట్టాడు అక్కడ. చిన్న విషయం కాదది. ఆయన్నే మీరు దేవుడు అంటున్నారా? అరబీలో చెప్తే అల్లా అంటే బో సాయిబుల దేవుడి గురించి ఆయన గొప్పలు చెప్పుకుంటున్నాడు అని అపోహ పట్టం కాదు, అపార్థం చేసుకోవటం కాదు. ఆయనే అన్ని గ్రంథాల్లో పరిచయం అయ్యాడు, భాషలన్నీ ఆయనయే, గ్రంథాలన్నీ ఆయనయే, మానవులందరూ ఆయన వారే, ఈ భూమి ఆకాశాల్లో ఉన్న సర్వం ఆయనదే. ఆయన ప్రతి దానిపై ఆయన పట్టు అధికారం ఉంది. నీపై, నీ చెవలపై, నీ కంటిపై, నీ మెదడుపై, నీ ప్రాణంపై, నీ శరీరంపై, నీ ప్రాణంపై, ఈ సూర్యచంద్రులపై, ఈ భూమి ఆకాశాలపై, ఇసుక రేణువు కానుంచి మొత్తం మీద ఆయన ఆధిపత్యమే కొనసాగుతుంది. నువ్వు నేను ఇక్కడ ఏం చేయలేం. ఆయన ఆజ్ఞను పాటించడం తప్ప ఆయుష్ అయిపోయిందిరా బాబు అంటే దైవదూత వచ్చిందనుకో, ఉండు పనుంది పోయేత్తాగు, మా కాడికి పోయేత్తా, మా పిల్లగాడి కాడికి పోయేత్తా అని చెప్పలేస్తావా? ఆయుష్ అయిపోయింది, దైవదూత వచ్చింది, రా నిన్ను తీసుకురమ్మన్నాడు దేవుడు, అయిపోయింది. నువ్వు చెప్పి ఇప్పుడు నీ బంధం గొప్పదని దైవదూతకి చెప్పలేవు. ఓ అజ్ఞాని, రోజు నిద్రపోతున్నావు. ఆ నిద్ర మత్తు అనేది ఎందుకు పెట్టాడంటే దేవుణ్ణి తెలుసుకున్నంత వరకు నువ్వు లేచి పనులు చేసుకుంటున్నా, నువ్వు రెండంతస్తులు ఇల్లు కట్టినా, ఐదంతస్తులు ఇల్లు ఇల్లు కట్టినా, యాభై అంతస్తులు స్టేర్ కట్టినా నువ్వు అజ్ఞానంలోనే ఉన్నావు, నువ్వు నిద్రపోతూనే ఉన్నావు దేవుడి విషయంలో, భక్తి విషయంలో.
లే లే, ఇప్పటికన్నా లే, మేల్కో అని చెప్పే సూర్యకిరణాలు నీ ముఖానికి తగిలినాయి, సూర్యకిరణాలు నీ శరీరాన్ని ఉత్తేజపరిచినాయి. కానీ నీ లోపలున్న బ్రెయిన్ని నువ్వే ఉత్తేజపరచుకోవాలి. నా ముఖాన సూర్యకిరణాలు పడేవాడిని నేను, పడేలా చేసేవాడిని నేను దేవుడని ఒప్పుకుంటున్నానా? నాకు నిద్రను పెట్టిన వాడిని నేను దేవుడని ఒప్పుకుంటున్నానా అని ప్రతి మనిషి తన అంతరాత్మ పరిశీలన చేసుకోవాలి. తన అంతరాత్మ పరిశీ ఆత్మ జ్యోతి నువ్వు వెలిగించుకోనంత వరకు భగవంతుడి యొక్క ఆ పెట్టిన సూర్యచంద్రుల ఆ వెలుగు నీకు ఏమాత్రం పనిచేయదు. ప్రపంచం ఒక మాయ, ప్రపంచం ఒక మత్తు. అన్ని గ్రంథాలు చెప్పడం జరుగుతుంది. జ్ఞాన విజ్ఞాన యోగంలో ఏడవ అధ్యాయంలో పద్నాలుగో శ్లోకంలో దైవం చెప్పాడు, క్లియర్గా చెప్పాడు భగవాన్ వాచ అని భగవద్గీతలో. నా మాయ త్రిగుణాతీతమైనది. అర్థమవుతుందా? ఇదే సేమ్ ఖురాన్లో చెప్తున్నాడు, శైతాన్ని మీరు శరణు వేడనంత వరకు, శైతాన్ని నుండి శరణు వేడమని, దైవాన్ని వేడనంత వరకు, అల్లాని వేడనంత వరకు మీరు గ్రంథం చదివినా మీకు అర్థం కాదు. ఔజుబిల్లా.